ఓం శ్రీ మాత్రే నమః. భక్తి భాస్కర ఛానల్కు స్వాగతం. ఇంటి ప్రవేశ ద్వారం అనేది కేవలం ఒక గది నుండి మరొక గదిలోకి ప్రవేశించే ద్వారం మాత్రమే కాదు. వాస్తు శాస్త్రం మరియు హిందూ సాంప్రదాయాల ప్రకారం ఇది ఇంటికి శక్తి ప్రవాహం మరియు సంపద ప్రవేశించే ముఖ్యమైన మార్గం. దీనిని గృహ ముఖద్వారం లేదా గృహముఖం అని కూడా అంటారు. ఈ ద్వారం వద్ద సానుకూల వాతావరణం, శుభ్రత మరియు సరైన వస్తువులను ఉంచటం వలన ఇంట్లోకి ధనాకర్షణ, సుఖశాంతులు మరియు పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తాయి. దీనికి విరుద్ధంగా కొన్ని ప్రతికూల వస్తువులను లేదా పరిస్థితులను ఉంచటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గి ఇంట్లో ఆర్థిక కష్టాలు మరియు నెగిటివ్ ఎనర్జీ పెరుగుతాయి. వాస్తు ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద మరియు దాని చుట్టూ ఉన్న పరిసరాలలో ఇప్పుడు చెప్పే వస్తువులను ఎప్పుడూ ఉంచకూడదు. విరిగిన కుర్చీలు, పగిలిన అద్దాలు, పగిలిన పలకలు లేదా పాతబడిన విరిగిన బొమ్మలు వంటి వాటిని ప్రవేశ ద్వారం వద్ద ఉంచటం అశుభకరం. పగిలిన వస్తువులు స్తబ్దత మరియు నెగిటివ్ ఎనర్జీని సూచిస్తాయి. లక్ష్మీదేవికి శుభ్రత మరియు పూర్ణత్వం అంటే ఇష్టం. విరిగిన వస్తువులు ఇంట్లో ఆర్థిక నష్టాలు మరియు కుటుంబ కలహాలు రావడానికి కారణమవుతాయి. ఇంటి గుమ్మం ఎదురుగా లేదా గుమ్మం వెనుక భాగంలో చెత్తబుట్టలు, పాత చెప్పులు, బూట్లు లేదా ఇతర మురికి వస్తువులను ఉంచకూడదు. చెత్త మరియు మురికి అనేది దారిద్ర్యం మరియు అలక్ష్మిని సూచిస్తాయి. లక్ష్మీదేవి శుభ్రత ఉన్న చోట మాత్రమే అడుగు పెడుతుంది. ద్వారం వద్ద చెత్త ఉండటం ధన ప్రవాహానికి ఆటంకం కలిగిస్తుంది. ముళ్ళు ఉన్న మొక్కలు, ఎండిపోయిన పువ్వుల గుత్తులు లేదా చనిపోయిన మొక్కలను గుమ్మం వద్ద ఉంచకూడదు. ముళ్ళు ఉన్న మొక్కలు విభేదాలు, ఒత్తిడి మరియు ప్రతికూలతను సూచిస్తాయి. ఎండిన లేదా చనిపోయిన మొక్కలు ఇంట్లో ఆశ లేకపోవడాన్ని లేదా అదృష్టం లేకపోవడాన్ని సూచిస్తాయి. ఇది ఇంట్లో సానుకూలతను తగ్గిస్తుంది. ప్రవేశద్వారం వద్ద దుర్వాసన లేదా ఎక్కువ తేమ లేదా పగుళ్లు ఉండకూడదు. చెడు వాసన మరియు తేమ ఇంట్లో అనారోగ్యాన్ని మరియు ఆర్థిక ఇబ్బందులను తీసుకొస్తాయి. లక్ష్మీదేవి ఎప్పుడూ సువాసన మరియు శుభ్రత ఉన్న చోట మాత్రమే నివాసం ఉంటుంది. మెయిన్ డోర్ దగ్గర నిలిచిపోయిన నీరు లేదా మురికిగా ఉన్న నీరు ఉంచకూడదు. నిలిచిపోయిన నీరు ఆర్థిక వృద్ధి ఆగిపోవడాన్ని సూచిస్తుంది. ఇంటికి ధనం ప్రవహించే మార్గం నిలిచిపోయినట్లుగా ఇది భావించబడుతుంది. హిందూ సాంప్రదాయాలు మరియు ఆధ్యాత్మిక విశ్వాసాల ప్రకారం ప్రవేశద్వారం వద్ద ఇప్పుడు చెప్పే వాటిని ఉంచడం అశుభం.
సాయంత్రం సమయంలో మరియు రాత్రిపూట ప్రవేశద్వారం ఎప్పుడూ చీకటిగా ఉండకూడదు. లక్ష్మీదేవిని జ్యోతి స్వరూపిణిగా భావిస్తారు. ఇంటి ద్వారం వద్ద చీకటి లేదా మసక వెలుతురు ఉండటం లక్ష్మీదేవి ఆగమనానికి ఆటంకం. ప్రవేశద్వారం వద్ద ప్రకాశవంతమైన దీపం లేదా లైట్ ఉండటం సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. ప్రవేశద్వారం వద్ద కోపంగా యుద్ధం చేస్తున్న లేదా దుఃఖంగా ఉన్న వ్యక్తులు, జంతువుల చిత్రాలను లేదా విగ్రహాలను ఉంచకూడదు. అలాగే భయంకరమైన ముఖాలు ఉన్న అలంకరణ వస్తువులు లేదా మాస్కులు ఉంచకూడదు. ఈ చిత్రాలు ఇంట్లో ఉద్రిక్తత, అశాంతి మరియు ప్రతికూలతను తీసుకొస్తాయి. లక్ష్మీదేవి ప్రశాంతత మరియు ఆనందం ఉన్న చోట మాత్రమే నివాసం ఉంటుంది. కాలభైరవుడు, నరసింహుడు వంటి ఉగ్రరూపంలో ఉన్న దేవతల విగ్రహాలను లేదా చిత్రాలను ప్రవేశద్వారం వైపు ఉంచకూడదు. వీటి ఆరాధన ఇంట్లో చేసిన బయటి వైపుకు ఉంచకూడదు. ఈ విగ్రహాలు రక్షణకు సంబంధించినవే అయినప్పటికీ ఇంటి గుమ్మం వద్ద ఉంచడం వలన ఇంట్లో తీవ్రమైన శక్తి ప్రవాహం ఏర్పడి లక్ష్మీ అనుగ్రహానికి అవసరమైన ప్రశాంత వాతావరణం తగ్గుతుంది. తలుపు వెనుక భాగంలో బరువైన వస్తువులు, గోడకు తగిలించిన బట్టలు లేదా తలుపు పూర్తిగా తెరవడానికి ఆటంకం కలిగించే విధంగా ఏ వస్తువును ఉంచకూడదు. తలుపు పూర్తిగా తెరవబడకపోతే సంపద మరియు అవకాశాలు పూర్తిగా ఇంట్లోకి ప్రవేశించలేవని భావిస్తారు. లక్ష్మీదేవి ఆగమనానికి పూర్తి మార్గాన్ని సుగమం చేయాలి. ప్రవేశద్వారానికి అతి దగ్గరగా కుక్కల పెంపకం స్థలం, కోళ్లగూడు లేదా ఇతర పశువుల దొడ్డిని ఉంచకూడదు. ఈ ప్రవేశాలు అపరిశుభ్రంగా ఉండే అవకాశం ఉన్నందున ఇది లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం లభించడానికి మరియు ఇంటికి శుభశక్తులు ప్రవేశించడానికి ప్రవేశద్వారం వద్ద పాటించాల్సిన కొన్ని ముఖ్యాంశాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ద్వారం మరియు చుట్టుప్రక్కల ప్రాంతాన్ని ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచాలి. ఉదయం మరియు సాయంత్రం వేళల్లో ఆ ప్రాంతంలో నీళ్లు చిలకరించడం లేదా తుడవడం శుభకరం. గుమ్మంపై మామిడి ఆకుల తోరణాలు, అశోక ఆకుల తోరణాలు లేదా పసుపు కుంకుమతో కూడిన అలంకరణ ఉంచడం, ముఖద్వారానికి ప్రకాశవంతమైన ఆహ్లాదకరమైన రంగులు వేయాలి. నలుపు రంగును నివారించాలి. ద్వారంపై స్వస్తిక్ లేదా ఓం గుర్తును లేదా లక్ష్మీ పాదాలను ఉంచడం వలన సానుకూలత పెరుగుతుంది. సాయంత్రం పూట తప్పనిసరిగా దీపం లేదా తగినంత వెలుతురు ఉండేలా చూసుకోవాలి. ఈ వాస్తు మరియు సాంప్రదాయ నియమాలను పాటించడం ద్వారా ఇంటి ప్రవేశద్వారం శుభప్రదంగా మారి లక్ష్మీదేవి అనుగ్రహం నిరంతరం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.